రోహిణి మాట్లాడుతున్న మాటలకు మీనా కూడా రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకొకసారి మామయ్య గారి గురించి తప్పుగా మాట్లాడవంటే ఊరుకునేదే లేదు. మా వారు అట్నే చేస్తారు. ఏం చేస్తావో చూస్తాను అని చెప్పేసి రోహిణిపై విరుచుకుపడుతూ ఉంటుంది మీనా. ఇంకా మీనా అలా మాట్లాడడం చూసి రోహిణి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడే ఉన్న ఇంకా ప్రభావతి ఉండి ఇలా అంటూ ఉంటుంది. రోహిణితో మాట్లాడే స్థాయి నీది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాట విన్న బాలు అయితే అదేంటి, నా భార్యకి స్థాయి లేదా? తనకుందా స్థాయి? నా భార్యకి మాట్లాడే స్థాయి లేదంటున్నావా? తన భర్తకి ఏ రేంజ్ ఉందో తెలుసా? నేను సంపాదిస్తున్నాను. ఇంకా ఇక్కడ ఉన్న ఆ రోహిణి తన మొగుణ్ణి కూడా నేనే నేనే సాత్తున్నాను. ఇంకా నేను అప్పులు కట్టుకుంటున్నాను. నా భార్యకి ఏం తక్కువ? నా భార్యకి ఎందుకు స్థాయి లేదు? వాడి భార్యకి లేదు స్థాయి అని చెప్పేసి ఇంకా బాలు మాట్లాడుతూ ఉంటాడు. లక్ష లక్షలకు లక్షలకు మింగి ఇంక ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అనగానే ఇంకా చూసావమ్మా వాడి రేంజ్ అది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది రోహిణితో. ఇంకా వాడేం పెద్ద, ఆమెమో పెద్ద ఎలిజబెత్ మహారాణి, వాడేమో మైసూర్ మహారాజు, మరి అంతే మరి అనగానే ఒరే ఇంతకు మించి ఇంకెక్కువ మాట్లాడావంటే అస్సలు ఊరుకోనరా అని చెప్పేసి వేలు చూపిస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే బాలు కోపం వచ్చేసి లేపురా లేపు వేలు ఇంకొకసారి లేపు అని చెప్పేసి ఆ ఏలునైతే అలా విరిచేస్తూ ఉంటాడు బాలు. అలా విరవడం చూసి ఏమండి ఏమండి అని చెప్పేసి మీనా బాలుని ఆపుతూ ఉంటుంది. ఇంకా అక్కడ రోహిణి కూడా తన భర్తని ఇంకా గుంజుకుంటూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఇంకా వాళ్ళ నాన్నగారు లేసేసి ఆపండ్రా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అంతటితో ఇంకా ఆగిపోతూ ఉంటారు ఆ అన్నదమ్ములు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching.